హిందూ మతం మీద నీకు గౌరవం లేకపోతే లేకపోవచ్చు, కానీ
హిందూ ధర్మ పరిరక్షకుడు వైయస్ జగన్.
ఇంకోసారి.
హిందూ ధర్మ పరిరక్షకుడు వైయస్ జగన్.
హిందుత్వాన్ని ప్రచారం చేసేటువంటి సనాతన ధర్మాలు ఆచారాలకు కట్టుబడినటువంటి విధానాలు గత ప్రభుత్వంలో లేవు.
బ్రహ్మోత్సవాల్లో అతి ముఖ్యమైన గరుడ సేవకు భక్తులందరూ వచ్చి దర్శించుకోలేరనే ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రతి పౌర్ణమికి పున్నమి గరుడ సేవ వచ్చేలా ఏర్పాటు చేసింది. ప్రజల సంక్షేమాన్ని కాంక్షిస్తూ దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో తొలిసారిగా జగన్ హయాంలోనే విజయవాడలో రాజశ్యామల యాగాన్ని 2014-19 మధ్య చంద్రబాబు హయాంలో ధూపదీప నైవేద్య పథకాన్ని 1600 ఆలయాలకు పరిమితం చేస్తే జగన్మోహన్ రెడ్డి వచ్చినాక 5350 ఆలయాల్లో అమలయ్యేలాగా చర్య. వంశపారంపర్య అర్చకత్వం హక్కులను గుర్తిస్తూ ఎండోమెంట్ ప్రాపర్టీ రిజిస్టర్లో ఆయా అర్చకుల పేర్ల నమోదుకు నిర్ణయం తీసుకున్నది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే. అమరావతి, విశాఖ, భువనేశ్వర్, జమ్మూ కాశ్మీర్, చెన్నైతో పాటు అమెరికాలో ఆలయాల నిర్మాణానికి వైఎస్ఆర్సీపీ హయాంలోనే శ్రీకారం. వంశపారంపర్య అర్చకులకు రిటైర్మెంట్ లేకుండా వారి ఓపికన్నంతకాలం పనిచేసుకునే అవకాశం కల్పిస్తూ జీవో ఇచ్చారు. గో ఆధారిత వ్యవసాయాన్ని ప్రోత్సహించడంలో భాగంగా తిరుపతిలోని మహతి కళాక్షేత్రంలో గోమహా సమ్మేళనం నిర్వహించింది కూడా జగన్ హయాంలోనేనంట. చిన్నారుల్లో దైవభక్తి పెంపొందించేందుకు వైఎస్ఆర్సీపీ హయాంలోనే ప్రభుత్వం రామకోటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. గోవింద రామకోటి రాసిన పిల్లలకు వెంకటేశ్వర స్వామి దర్శన భాగ్యం కల్పించింది. ఓరి బాబు, ఇవన్నీ ఎప్పుడు జరిగింది? మేము చూడలేదు, మా దృష్టికి రాలేదే. ఇన్వెస్టిగేట్ చేయాలి. ఈనాం భూములు కలిగి ఉన్న వేలాది మంది అర్చకులకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ రైతు భరోసా పథకం అందజేసింది. అర్చక సంక్షేమ ట్రస్ట్ ద్వారా పలు సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసి 48 కోట్ల మేర లబ్ధి చేకూర్చింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. విజయవాడలో చంద్రబాబు కూల్చేసిన ఆలయాలన్నింటినీ పునర్నిర్మించేందుకు జగన్ 21 జనవరి 8న ఆలయాలకు శంకుస్థాపన చేసి 23 డిసెంబర్ 7వ తేదీ నాటికి పూర్తి చేసి ప్రారంభించారు.
అర్థమైందా రాజా?